Liam గొప్ప బేకర్. అతను మీరు ఊహించగలిగే అత్యుత్తమ వెజ్ రాప్లు మరియు ఫ్రూట్ స్మూతీస్ను తయారు చేసేవాడు. కాని గ్రీన్ గుడ్నెస్ అనే తన ఫుడ్ ట్రక్ కల ఒక పర్వతంలా అనిపించింది. అతను తన డెస్క్ వద్ద కూర్చుని ఖాళీ కంప్యూటర్ స్క్రీన్ను చూసేవాడు. నాకు బిజినెస్ ప్లాన్ కావాలి అని అతను అనుకునేవాడు. ఇది చాలా ఎక్కువ పని. ఈ ఇరుక్కుపోయిన భావన, అదే అతని ఒక ఇంచు ఆటంకం. అది ఒక మైలు కాదు, అతని ముక్కు ముందున్న ఒక చిన్న ఖాళీ. ఒకరోజు అతని స్నేహితురాలు Sofia వచ్చింది. ఆమె అతని విచారకరమైన ముఖం మరియు ఖాళీ నోట్బుక్ను చూసింది. Liam, ఆమె అంది, నువ్వు మొత్తం వ్యాపారాన్ని మొదలు పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం ఒక ఇంచు కదలు. ఆమె అతనితో చెప్పింది, ప్లాన్ను మర్చిపో. కేవలం గ్రీన్ గుడ్నెస్ అనే పేరును పేజీ పైభాగంలో రాయండి. అది నీ ఒక ఇంచు. Liam అది తెలివితక్కువదని అనుకున్నాడు, కాని అతను పెన్ను తీసుకున్నాడు. అతను రెండు పదాలు రాశాడు. అతను చివరికి ఆ ఇంచును కదిలించాడు. తరువాతి రోజు, అతను తనకిష్టమైన వెజ్ బర్గర్ గురించి మరొక వాక్యం రాశాడు. Sofia నవ్వింది. మరుసటి రోజు, అతను తన ట్రక్ చిన్న చిత్రాన్ని గీశాడు. చిన్నగా మొదలుపెట్టడం వలన పెద్ద పర్వతం అదృశ్యమైంది. ఆ పని ఇక అసాధ్యం కాదు. అది కేవలం ఒక చిన్న వాక్యం తరువాత మరొక వాక్యం. అతను అడ్డంకిని ఛేదించాడు. అతని గుణపాఠం స్పష్టంగా ఉంది. అతిపెద్ద లక్ష్యాలు ఒకేసారి, చిన్న అడుగు ద్వారా సాధించబడతాయి. సరైన రోజు కోసం వేచి ఉండకండి, ఇప్పుడే మీ ఒక ఇంచును కదలండి. చివరికి మొదలు పెట్టడానికి రహస్యం ఏమిటంటే, మొదటి అడుగును చాలా చిన్నదిగా చేయడం, అది పిచ్చిగా అనిపించినా. మీరు మీ సొంత అవరోధాన్ని ఛేదించడానికి సిద్ధంగా ఉంటే, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీరు ఈరోజు ఏమి మొదలు పెడతారో, TeluguRepo కి my inch అని క్రింద కామెంట్ చేయండి.